చేసిన ప్రయత్నం ఇది అద్వితీయం. జనగామ.
రిజెక్ట్ చేసి లోపల పోయినందుకు ఏమో మళ్ళీ ఎఫ్ఐఆర్ చేసింది. ముఖ్యంగా జనగామ పోలీసులు మీ దగ్గరికి లేటుగా వచ్చింది. అమృతరావు గారు, కవిత గారి మీద చాలా దుర్మార్గంగా చేసినప్పుడు మాకంటే ముందే వాళ్ళు ఇంటర్నల్ గా వీళ్ళ మీద జరిగింది కరెక్టే అనే విధంగా కూడా వాళ్ళు ఒక ప్రాసెస్ చేస్తున్నారు. దాన్ని కొంతమందిని వాళ్ళు పిలిపించుకుంటే కూడా వాళ్ళు నాకు ఫోన్ చేస్తే, మీరు మాట్లాడకున్నా పర్వాలేదు, నెగిటివ్ చెప్తే మాత్రం మొత్తం కూడా రేపు పొద్దున ఎవరు కూడా మొత్తం అడ్వకేట్స్ యొక్క సమాజం ఎవరు కూడా మీ దగ్గర రారని చెప్పేసి ఒకరిద్దరిని వాళ్ళు తీసుకోపోతుంటే కూడా నేను చెప్పడం జరిగింది. నిన్ననే రావాల్సి ఉండే, వాళ్ళు నిన్న పోయి పోలీసులను అడగడం జరిగింది. మొన్న జరిగినప్పుడు ఒకవేళ కరెక్ట్గా లేకపోతే మేము వినం, మీరు కావాలన్నట్లయితే కోర్టు ద్వారా రండి అని చెప్పేసి చెప్పొచ్చు తప్ప డైరెక్ట్గా ఇవాళ లేడీస్ అని చూడకుండా వారిని, అదేవిధంగా అమృతరావు గారిని వారు ఏ విధంగా తీసుకుపోయినారో మొత్తం కూడా సభ్య సమాజం మొత్తం కూడా చూసింది. ఈ సంఘటన వచ్చేదానికంటే ముందు కూడా నేను మన యొక్క జనగామ పోలీసుల పరిస్థితి గత 8 నెలలుగా ఎట్లుందంటే, సంబంధం ఉన్నా లేకున్నా కూడా ఎవరన్నా కక్షిదారులు ఉంటే వాళ్ళందరినీ కూడా పిలుచుకొని వాళ్ళు లేని పంచాయతీ కూడా మొదలు పెట్టేసి ఇవాళ మొత్తం కూడా వాళ్ళ పైసలు ఏ విధంగా వసూలు చేస్తున్నారో నేను ఎలక్షన్ల తర్వాత కూడా మొన్న నేను చెప్పిన. అంతేకాకుండా నా మీద స్వయంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న నన్ను ఒక రోజున సాయంత్రం పూట అందరు కలిసి అన్ని పార్టీల వాళ్ళు, కాంగ్రెస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, నేనున్న సాయంత్రం పూట రోజా సమయంలో అక్కడ పోయి కలిసి మసీద్ దగ్గరికి బయటకు వచ్చి ఛాయ్ తాగుతారంటే రైల్వే స్టేషన్ దగ్గర ఛాయ్ తాగడానికి పోయిన ఛాయ్ తాగిన అక్కడ ఉండే మొత్తం షాప్ ఓనర్లు అందరూ కూడా వచ్చి, సార్ మా యొక్క మొత్తం కూడా పోలీసు కూడా ఇష్టం వచ్చినట్టు వీటిని తీసుకోపోతున్నారు, మేము అత్యంత పేదవాళ్ళం, కనీసం వాళ్ళకు ఒక మాట చెప్పండి సార్ అని చెప్పేసి అంటే వాళ్ళు నన్ను పిలిస్తే ఛాయ్ తాగి అక్కడ పోయిన బీజేపీ కార్పొరేటర్ తో కలిసి కాంగ్రెస్ నాయకులు కూడా ఉంటే కలిసి మాట్లాడి, అమ్మా ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎందుకు నేను తర్వాత ఖచ్చితంగా చెప్పి చేపిస్తా అని చెప్పేసి ఆ ఏసీపీ దుందుడుకు చర్యలు ఉందని చెప్పేసి అంటే ఏసీపీ కూడా నేను చెప్పినా. తెల్లవారి సాయంత్రం నా మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, ఇప్పుడు కూడా ఉన్నది. ఏమని నేను అందరితోని కలిసి 144 సెక్షన్ ని మొత్తం కూడా ధిక్కరించి నేను అక్కడ ప్రచారం చేస్తున్నా అని చెప్పేసి అన్నాడు. అప్పటికి నోటిఫికేషన్ రాలే, ఓన్లీ అక్కడ అందరితో కలిసి ఒకవేళ నేను ప్రచారం చేస్తే బీజేపీ కార్పొరేటర్తో కలిసి అయితే ప్రచారం చేయను కదా, కాంగ్రెస్ నాయకులతో కలిసి అయితే ప్రచారం చేయను కదా. అంటే ఎంత దుర్మార్గంగా ఆనాడు ఇప్పుడు ఎఫ్ఐఆర్ కేసు అదే విధంగా ఉన్నది.
ఆ సిఐ ఏసీపీ చెప్పినట్ట సిఐ వెంటనే చేసిండ్రు. అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి లెటర్ తీసుకొని చేసిండ్రు. తర్వాత ఎలక్షన్ల సందర్భంగా కూడా వాళ్ళందరూ లోపలికి పోతున్నంటే మీరు ఎట్లా పోతున్నారని చెప్పేసి మేము అడిగినందుకు మా మీదనే రివర్స్ గా 144 సెక్షన్ ఉల్లంఘించిండు అని చెప్పేసి నా మీద మళ్ళీ రెండో కేసు నమోదు చేసిండ్రు. ఎఫ్ఐఆర్ అయింది అది కూడా. ఇంకోటి మూడో కేసు నాలుగో కేసు కూడా 8 నెలల క్రితం ఎలక్షన్ల సందర్భంగా ఇదే షామీర్పేటలో నేను అక్కడికి వచ్చి గొడవ చేసినట్టు దాని మీద వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చినట్లయితే దాని మీద కూడా ఒక కేసు నమోదైంది. ఇదే సిఐ మూడో కేసు నమోదు చేశాడు. ఒకవేళ కేసు నమోదు చేయాలి, ఎఫ్ఐఆర్ చేయాలంటే 3 నెలలు దాటిన తర్వాత ఎఫ్ఐఆర్ చేయడానికి ఉండదు, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. 6 నెలల కింద సంఘటన జరిగితే 6 నెలల మీద కూడా నా మీద కేసు చేశాను. అంటే ఇవి ఈ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న నా మీదనే జరుగుతున్నంటే మీ మీద జరగడం అనేది వాళ్ళకి చాలా ఈజీగా ఇక్కడ ఉన్న ఎవరిని కూడా రాజకీయ ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడ్డ వాళ్ళం కానీ అడ్వకేట్లం కానీ ఎవరిని కూడా నేను పట్టించుకునే అవసరం లేదు, నాదే మొత్తం కూడా పోలీసులే నడుస్తాయని చెప్పేసి అలా ఇక్కడ ఉన్న ఏసీపీలు అంతే చేసిండ్రు, ఇక్కడున్న సిఐలు అట్లే ఉన్నారు. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా మొన్న ఒక నిరసన ప్రోగ్రాం ఉంటే నిరసన ప్రోగ్రామ్ లో కూడా మా మహిళా నాయకురాల్ని మొత్తం కూడా ఈ విధంగా గట్టిగా ఆనాడు జెంట్స్ పోలీసులుగా ఉన్న ఇవాళ మీ మీద ఎవరైతే ఇబ్బంది పెట్టిందో అందులో ఉన్న ఒక ఎస్ఐ కూడా ఆమెను కొట్టినట్లయితే బయట మేము దాన్ని పెద్ద చేయాల్సి ఉండి చేయలేకపోయినాం. కానీ ఆయనను కూడా ఆమెను కూడా మొత్తం కూడా 4 రోజులు ఇదే హాస్పిటల్లో ప్రేమలతారెడ్డి గారు వచ్చే గంగాభవాని అనే నాయకురాలు ఉంటే ఆమెను కూడా ఈ విధంగా మొత్తం కూడా పళ్ళు ఊడిపోయేటట్టు బ్లడ్ వచ్చేటట్టు కూడా వాళ్ళు కొట్టడం జరిగింది. అంటే ప్రజలు చూస్తుంటేనే ఏమన్నా పంచాయతీలు ఉంటే మా యాదగిరి గారు పోయినరు, ఇదే సిఐ ఆయన ఎవరో మన కొట్టిండ్రు 3 రోజుల కింద ఇదే సంఘటన జరిగిన ముందు రోజు సాయంత్రం వారి యొక్క ఊరికి పోతుంటే అక్కడ కొట్టేస్తే ఆయన మొత్తం కూడా ఒక్కరి మీద అందరు కూడా అటాక్ చేస్తే ఆయన వెంటనే హాస్పిటల్ చూపించుకొని తెల్లారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పేసి పోయిండు. ఎఫ్ఐఆర్ నమోదు చేయలే. అయ్యో నేను తక్కువ కొట్టిండ్రు కదా, కొద్దిగానే కొట్టిండ్రు కదా, ఈ విధంగా ఎగసెక్కలాడిండు ఆ సిఐ. చాలా దుర్మార్గం. అన్న యాదగిరి అన్న వచ్చింది నిలబడన్న, ఆయన మొత్తం కూడా ఉంటే ఆయనను మొత్తం కూడా కొట్టి పోతే కూడా కనీసం వాళ్ళ ఏంది బాధ్యత, మనం పోయి అడిగినట్లయితే ఎఫ్ఐఆర్ చేయడమే వాళ్ళ బాధ్యత. నువ్వు ఎఫ్ఐఆర్ చేయాలన్నా వద్దన్న అవసరమైన వాటిని అవసరం లేని వాటిని ఇవాళ నువ్వు ఎఫ్ఐఆర్ చేసుకుంటూ ప్రజల దగ్గర నుంచి పైసలు పిప్పి చేస్తూ గుంజుకుంటూ ఇవాళ వాళ్ళ తరఫున ఎవరైతే పేదవాళ్ళ తరఫున మిగతా వాళ్ళ తరఫున పోయిన అమృతరావు గారిని, కవిత గారిని ఆ విధంగా ఏ విధంగా బయట నుంచి గుంజుకొచ్చారో నేను అందులో చూసినా చాలా దురదృష్టకరం. రాష్ట్ర న్యాయవాదుల సంఘం వాళ్ళతో కూడా నేను నిన్న మాట్లాడినా, భరత్ కుమార్ గారితో మిగతా వాళ్ళతోని ఖమ్మంలో కానీ హైదరాబాద్లో కానీ లేక నిన్న ఎల్బీ నగర్లో కానీ లేకపోతే నాంపల్లి క్రిమినల్ కోర్ట్స్లో కానీ అన్ని చోట్ల కూడా మీకు సంఘీభావం వచ్చింది. అందరు కూడా మొత్తం కూడా మాకు సంబంధించిన న్యాయవాదులు అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి, నేను ఆ రోజు లేనన్నా ఇవాళ నిన్న నేను పోతాను, దయచేసి వాళ్ళు చూసుకొని ఖచ్చితంగా హైకోర్టు వరకు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి భరత్ కుమార్ గారిని అదేవిధంగా వాళ్ళందరినీ కూడా నేను కోరడం జరిగింది. ఖచ్చితంగా మీ మీద జరిగిందే దుర్మార్గమైన చర్య, దాన్ని ఇంకేదో ట్రాన్స్ఫర్ చేసి అది చేసి చేయకుండా భవిష్యత్తులో ఖచ్చితంగా ఇటువంటి చేసినట్లయితే వాళ్లకు సస్పెన్షన్, ఎక్స్పెన్షన్ ఉద్యోగంలోకి వెళ్ళి పోయే విధంగా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. చట్టాన్ని ప్రజలకు ఉపయోగపడేందుకు పోలీసు వ్యవస్థ కానీ ప్రజలను పీల్చి పిప్పి చేసేందుకు, బెదిరించేటందుకు, కొట్టేటందుకు కాదు. దొంగలను దోపిడీదారులను పట్టుకోమని చెప్పేసి అంటే మీరే వాళ్ళ పాత్ర పోషించి వాళ్ళని ఏ విధంగా లేని కేసులు మీరు పెట్టుకుంటూ వాళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. జనగామ పోలీస్ అనేది ఈ 8 నెలల్లో మాత్రం చాలా దుర్మార్గంగా మారింది. నా దగ్గర నుండి మొదలు పెట్టుకొని, అడ్వకేట్ల దగ్గర మొదలు పెట్టుకొని, కింద ప్రజాప్రతినిధులు కానీ కూర్చుంటున్నారు, అందరినీ కూడా ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఉన్నాయి. మీకు తెలుసు, ఇంతకుముందు కూడా ఏసీపీ ఒకరు వచ్చి ఆయన రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొని మిగతా వాళ్ళని బెదిరిస్తుంటే వాళ్ళే ఆ రోజు గమనించి ఆయన ట్రాన్స్ఫర్ చేస్తుండ్రు. రెండో ఆయన వచ్చి మళ్ళీ అదే చేస్తుండ్రు. సిఐగా ఉన్న వాళ్ళు ఈ జనగామలో నేను ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడి చెప్పినా, ఎక్కడ కానీ వాళ్ళు ఏ విధంగా అంటే వాళ్ళ విచ్చల విడతనం ఎక్కడ నేను చూడలే. ఏదైనా కేసు చిన్నది ఉంటే 41 సెక్షన్ 41C అది ఉంటుంది. మీరు ఇక్కడ నుండి స్టేషన్ బెయిల్ ఇవ్వాలంటే మాకు మినిమం ఒక 50,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. 5,000 దగ్గర నుంచి వెళ్ళి 50,000 దాకా ఇవ్వాలి తీసుకొని పోయింది. చాలా దురదృష్టకరం. అందుకే ఇవాళ కొమరవెల్లి సంబంధించిన ఎస్ఐ సస్పెండ్ చేయబడ్డాడు. ఇక్కడున్న వాళ్ళలో కూడా ఒకరు నర్మేట తరిగొప్పులో సంబంధించి అనుకుంటే అతను కూడా సస్పెండ్ చేయబడ్డాడు.
ఇక్కడ కూడా అంటే ఒక విచ్చలవిడితనం జనగామ నియోజకవర్గంలో, జనగామ జిల్లాలో ఉన్న పోలీసులు అనేది ఎక్కడా లేని విధంగా చాలా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. ఖచ్చితంగా ఇవాళ వారి మీద దాడి చేసినట్టే సమాజం మీద దాడి చేసినట్టే. ఇలా అమృతరావు గారు, కవిత గారు వారు పోయి నీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ మాట్లాడే ఒకవేళ ఉన్నట్లయితే అంతమంది మొత్తం మీద పడి పోలీస్ స్టేషన్ లో పడి మీద పడి కొట్టడం కానీ, బండబూతులు తిట్టడం కానీ, భయపెట్టడం కానీ, ఇది నువ్వు ఇతరులకు ఏమి నువ్వు చూపిస్తున్నావు అని చెప్పేసి పోలీసులు అడుగుతున్నా. ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క సంఘటనలో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తొలగించాలని చెప్పేసి నేను కోరుతున్నా. ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ మారదు. మిగతా వాళ్ళు కూడా ఏమైందిలే ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి అక్కడ కూడా మళ్ళీ ఇదే పని మొదలు పెడతా ఉంటారు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఎవరైతే ఇవాళ ఈ యొక్క న్యాయవాదుల్ని న్యాయం కోసం అందరి పేద ప్రజల పక్షాన ఉన్న వాళ్ళనే ఇవాళ వారు చేస్తుందంటే ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ భారత రాష్ట్ర సమితి పార్టీ సంబంధించి పక్కన పెట్టిన నేను ఒక ఎమ్మెల్యేగా, జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్న ఈ యొక్క ప్రజల పక్షాన నేను ఖచ్చితంగా మా న్యాయవాదుల మీద.